Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students, I'm Harish Reddy. Welcome to Harish Reddy IIT NEET EAPCET classes. ఒక తెలంగాణ విద్యార్థులకు సంబంధించి తెలంగాణ Intermediate 2026లో exams, board exams రాసే వాళ్ళకు ఒక బ్రేకింగ్ న్యూస్ రాబోతుంది. ఓకే, అది ఏంటి అంటే జనవరిలోనే బోర్డ్ ఎగ్జామ్స్ని కండక్ట్ చేసే ప్రపోజల్ గవర్నమెంట్కి ఇచ్చారు ఇంటర్ బోర్డు వాళ్ళు. సో టుడే టాపిక్ అదండి, అసలు ఎందుకు ఇన్ తెలంగాణ ఇంటర్ బోర్డ్ exams జనవరిలో ఉండబోతున్నాయి. ఇప్పుడు present first year and second year చదివే విద్యార్థులకి ఎందుకు సార్ సడన్గా? యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ ఎప్పుడు ఉంటుంది? ఫిబ్రవరి మార్చ్, ఒక రకంగా మార్చ్ ఎండింగ్ అవుతుంది, మార్చ్ ఎండింగ్. సో దాని తర్వాత ఎప్సెట్కి కానీ, జేఈ మెయిన్స్ కానీ, జేఈ అడ్వాన్స్డ్ లేదా నీట్ ఎగ్జామ్కి కానీ టైం సరిగ్గా సరిపోయేది కాదనమాట. సో గవర్నమెంట్ ఏం చేసింది అంటే ఈసారి రిజల్ట్ని చూసి, అరే ప్రైవేట్ కాలేజెస్కి చాలా బాగా రిజల్ట్ వస్తుంది, బట్ గవర్నమెంట్ కాలేజెస్కి ఎందుకు రావట్లేదు, ఏమైనా ఫెసిలిటీస్ తక్కువైనాయా, ఏంటి ప్రాబ్లం అని చాలా సీరియస్ అయ్యేసరికి గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్పారు అంటే బోర్డ్ ఎగ్జామ్స్ని ముందే కంప్లీట్ చేద్దాం అనేది ప్రపోజల్ అనమాట. అది గవర్నమెంట్కి పెట్టారు. అసలు ఆ డిస్కషన్ ఏంటి అనేది కొన్ని పాయింట్స్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. అండ్ లాస్ట్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా చెప్తాను, చూడండి ఈ ఛానల్ గురించి. ఫస్ట్ ఇంటర్ బోర్డు ప్రతిపాదన గవర్నమెంట్కి, గవర్నమెంట్ కూడా పరిశీలిస్తుంది ఏమని, జనవరిలోనే పెడితే ఎలా ఉంటుంది, జనవరిలోనే కంప్లీట్ చేస్తే బోర్డ్ ఎగ్జామ్స్ అని. టీచర్స్ ఏం చెప్తున్నారు అని అంటే సిలబస్ కంప్లీషన్ చాలా కష్టం అవుతుంది అని చెప్తున్నారు గవర్నమెంట్ కాలేజ్లో. ఇది ప్రైవేట్ కాలేజ్లో వాళ్ళకు కూడా కొద్దిగా యూజ్ అవుతుంది. నేను అది ఎలాగో నేను మీకు చెప్తాను చూడండి. ఎందుకంటే ప్రైవేట్ కాలేజ్ వాళ్ళు what ever maybe system, వాళ్ళు అక్టోబర్ నవంబర్ కల్లా మొత్తం కంప్లీట్ చేసేస్తారు. దసరా వరకల్లా second year syllabus maximum complete చేసే ప్రయత్నం చేస్తారు వాళ్ళు, కార్పొరేట్ కానీ ప్రైవేట్ కానీ. చూద్దాం. అయితే టీచర్స్ ఏం చెప్తున్నారు ఇక్కడ, సిలబస్ కంప్లీషన్ ప్రాబ్లం అవుతుంది, జనవరిలో వద్దు అనేది గవర్నమెంట్ టీచర్స్ యొక్క ప్రతిపాదన. యాక్చువల్గా every year first year second year exams ఎప్పుడు అవుతాయి? ఫిబ్రవరి లాస్ట్ లేదా మార్చ్ వరకు అవుతుంది. అందుకని టైం సరిపోయేది కాదు, ఇది ప్రాబ్లం కదా. చూద్దాం. 2026 they are planning to conduct exam January to February, జనవరి ఫిబ్రవరి, జనవరిలోనే కంప్లీట్ చేయాలని టార్గెట్ అనమాట. అయితే ఆల్ ప్రైవేట్ కార్పొరేట్ కాలేజెస్ ఏం చేస్తున్నాయి, అక్టోబర్ నవంబర్ లోపల సిలబస్ కంప్లీట్ చేస్తాయి. స్టూడెంట్కి అర్థమైందా లేదా ఇవన్నీ ఏముండవు. Okay, I also have experience, some experience ఉంది private colleges and corporate colleges. Okay, అన్నిట్లో ఎక్స్పీరియన్స్ ఉంది. స్టూడెంట్కి అర్థమవుతుందా లేదా అన్నది కాదు, నువ్వు కంప్లీట్ చేసేసే ఫాస్ట్, చదివే వాళ్ళకి స్కోర్ వస్తుంది. ఇది వాళ్ళ మేనేజ్మెంట్ యొక్క థాట్ ప్రాసెస్. ఓకే, కొంచెం టైం ఎక్కువ ఇస్తే ఇంకా బాగా చెప్పగలుగుతాం పిల్లలకి అని ఫ్యాకల్టీ అడిగినా కార్పొరేట్ వాళ్ళు టైం అస్సలు ఇవ్వరు. ఓకే, ఎందుకంటే చదివి టాపర్స్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ ట్రీట్మెంట్ ఉంటుంది. ఓకే, సో అక్టోబర్ నవంబర్ సిలబస్లో వాళ్ళు కంప్లీట్ చేసేస్తారు. ఓకే, చేసి 1 మంత్ రివిజన్ చేస్తారు. ఇక రివిజన్ ఎలా ఉంటుంది అంటే కార్పొరేట్ కాలేజెస్ ప్రైవేట్లో 1 hour 1 lesson, 1 hour 1 lesson. Faculty వస్తారు, జస్ట్ ఒక 2-3 టాపిక్స్ ఎక్స్ప్లెయిన్ చేసేసి ఇంకా మీకు డౌట్స్ ఉంటే అడగండి అని చెప్పేస్తారు. చూడండి, డ్రాబ్యాక్ ఉంటుంది, దానివల్ల బెనిఫిట్ కూడా ఉంటుంది త్వరగా కంప్లీట్ చేస్తే, అది లాస్ట్లో చెప్తా. నెక్స్ట్ ఆఫ్టర్ బోర్డ్ ఎగ్జామ్ వాళ్ళు ఏం చేస్తారంటే అక్టోబర్ నవంబర్ కల్లా ప్రైవేట్ కాలేజీలో సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత రివిజన్ చేస్తారు. రివిజన్ చేసి మళ్ళీ బోర్డ్ ఎగ్జామ్ తర్వాత మళ్ళీ ఒకసారి మాక్ టెస్ట్ అని, పేపర్ డిస్కషన్స్ అని అవి వాళ్ళు మళ్ళీ ఒకసారి రివైజ్ చేసి చేస్తారు. అందుకని ఎక్కువ ర్యాంకులు వస్తాయి వాళ్ళకి ఐఐటి, నీట్, ఎప్సెట్ ప్రైవేట్ కాలేజెస్కి. ఎందుకంటే బల్క్ స్టూడెంట్ ఎక్కువ ర్యాంకులు వస్తాయి అంటే స్ట్రెంగ్త్ కూడా ప్రైవేట్ కాలేజీలో చాలా ఎక్కువ ఉంటుంది. ఓకే, 100 మందిలో 2-3 మెంబర్స్కి, 1000 మందికి 20, అలా ఎక్కువ స్ట్రెంగ్త్ ఉంటుంది జనరల్గా. ఓకే, సో ఎక్కువ వస్తున్నాయి అన్నది ఇదనమాట. అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేసింది, అడిగింది వై గౌట్ కాలేజెస్కి ఎక్కువ ర్యాంకులు రావట్లేదు అని. సీఎం సీరియస్గా అడిగారు, ఎందుకు ప్రైవేట్ వాళ్ళకి వస్తున్నాయి గవర్నమెంట్ వాళ్ళకి రావట్లేదు అని. ఇది సీరియస్ క్వశ్చన్. ఇమీడియట్గా నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా రావాలని చెప్పేసి చాలా సీరియస్గా చెప్పేసరికి గవర్నమెంట్ బోర్డు వాళ్ళు గవర్నమెంట్ ఇంటర్ బోర్డు వాళ్ళు ఏం ఆలోచించారు, అసలు డిఫరెన్స్ ఎక్కడ వస్తుంది అని ఆలోచించి మెయిన్ డిఫరెన్స్ ఎక్కడ వస్తుంది అంటే ప్రైవేట్ వాళ్ళేమో త్వరగా సిలబస్ కంప్లీట్ చేస్తారు, గవర్నమెంట్ లేట్ అవుతుంది సిలబస్ కంప్లీట్ చేయడానికి, ఇది ఒక ఫ్యాక్టర్. నెక్స్ట్ ప్రైవేట్ వాళ్ళు ఎవ్రీ వీక్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, గవర్నమెంట్ వాళ్ళు ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఆ రిజల్ట్ ఇచ్చి మైక్రో అనాలిసిస్ పాసిబుల్ కాదు, గవర్నమెంట్ చేయరు. ఇది డ్రాబ్యాక్ యాక్చువల్గా. సో మనం కూడా అలా చేద్దాము అని చెప్పేసి ప్లాన్ ఉందన్నమాట. ఆల్రెడీ ఫిజిక్స్ వాళ్ళతో గవర్నమెంట్ టైఅప్ ఉంది, మేము కోచింగ్ ఇస్తాం ఫ్రీగా, కార్పొరేట్ వాళ్ళది వచ్చి మేము ట్రైనింగ్ కోచింగ్ ఇస్తాము, ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం అనేది ఉంది. దాన్ని యూజ్ చేసుకోవాలనేది ఇంటర్ బోర్డు వాళ్ళ యొక్క ప్రతిపాదన. ఓకే, నెక్స్ట్ ర్యాంకులు పెంచాలని సీఎం చెప్పారు. నెక్స్ట్ ఖచ్చితంగా ర్యాంకులు గవర్నమెంట్ నుంచి కూడా రావాల్సిందే, వేరే ఆప్షన్ లేదని చెప్పేసరికి ఇప్పుడు ఇంటర్ బోర్డు ఏం చేసింది అంటే బోర్డ్ ఎగ్జామ్స్ని ముందే కంప్లీట్ చేద్దామని డిసైడ్ అయింది. ముందే కంప్లీట్ చేద్దాం, చేసిన పెద్ద నష్టం లేదు. ఎందుకంటే గతంలో ఇంటర్ మార్క్స్కి వెయిటేజ్ ఉండేది, ఇంటర్ మార్క్స్కి వెయిటేజ్ ఉండేది. ఇంటర్లో ఎక్కువ మార్క్స్ వస్తే 20-25% వెయిటేజ్ ఉండేది అనమాట. దేంట్లో ఎప్సెట్లో కానీ వెయిటేజ్ ఉండేది. కానీ అది ఎత్తేస్తున్నారు, అది లేదు ఇప్పుడు. ఇంటర్లో నీకు 1000కి 1000 రాని, ఎప్సెట్లో కానీ జేఈ మెయిన్స్ కానీ నీట్ కానీ ఓన్లీ ఎంట్రన్స్ ఎగ్జామ్ బట్టే ఇస్తారు. నీకు ఎంత వచ్చినా దానివల్ల నో ఎక్స్ట్రా బెనిఫిట్స్ అనమాట. అందుకని ఇప్పుడు అది లేదు. సో ఎంట్రన్స్కి బోర్డ్ అంత ఎమర్జెన్సీ కాదు కదా, వస్తే మార్క్స్ మంచి రావాలని కోరుకోవాలి, బట్ బోర్డు అంత ఎమర్జెన్సీ కాదు కదా, ఎంట్రన్స్ కోచింగ్కి టైం ఇవ్వాలి కదా అని చెప్పేసి ముందే కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నారు. బోర్డు ప్రతిపాదనలు, ఇప్పుడు బోర్డు ఏమేమి ప్రపోజల్స్ పెట్టిందంటే నవంబర్ ఫస్ట్ వీక్ లోపల ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసేద్దాం అని అంటున్నాయి, నవంబర్ ఫస్ట్ వీక్ వరకల్లా. ఎందుకంటే వాళ్ళకి practicals, NEET exam, IIT exam, EAPCET exam ఇవన్నీ రాసే సెకండ్ ఇయర్ వాళ్ళు డిసెంబర్ లాస్ట్ వరకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ని కంప్లీట్ చేయాలని పెట్టుకున్నారు target. Okay, 2 weeks sorry November first week లోపల సిలబస్ కంప్లీట్ చేయాలి, మొత్తం కంప్లీట్ చేయాలని నవంబర్ ఫస్ట్ వీక్ లోపల సిలబస్ కంప్లీట్ చేయాలి అని పెట్టేసుకున్నారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ వాళ్ళది డిసెంబర్ లాస్ట్ వరకు సిలబస్ కంప్లీట్ చేద్దాం, సిలబస్ కంప్లీట్ చేసేసి 2 వీక్స్ ఇంపార్టెంట్ చాప్టర్ని రివిజన్ చేద్దామని రివిజన్ చేద్దాం, మోడల్ ఎగ్జామ్స్ పెడదామని. ఇది సిలబస్ అండి. సిలబస్ కంప్లీషన్ సెకండ్ ఇయర్ వాళ్ళకి నవంబర్, ఫస్ట్ ఇయర్ వాళ్ళకేమో డిసెంబర్ లాస్ట్ వరకు. ఇది ప్రపోజల్. ఓకే, ఇక్కడ టీచర్స్ ఒప్పుకోవట్లేదు, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేయడం పాసిబుల్ కాదు, ఆల్రెడీ అడ్మిషన్స్ కూడా లేట్ అయినాయి అని టీచర్స్ అంటున్నారు. ప్రెషర్ టీచర్స్ మీద ఉంటుంది ఇప్పుడు సిలబస్ కంప్లీట్ చేయాలి అని. ఎందుకంటే స్టూడెంట్ నాకు అర్థమవుతలేదు అంటే టీచర్ ఖచ్చితంగా స్లో కావాల్సిందే. ఓకే, ఫాస్ట్ ఫాస్ట్ చెప్తే స్టూడెంట్స్కి అర్థం కాదు. ఓకే, అప్పుడు ఆటోమేటిక్గా టీచర్స్ మీద ప్రెషర్ పడుతుంది. అలా వీళ్ళు అడుగుతున్నారు. ప్రైవేట్లో అలా ఉండదు. ప్రైవేట్ కార్పొరేట్లో నాకు అర్థం కావట్లేదు అంటే నువ్వు చదవట్లేదు అంటారు, స్టాంప్ వేసి వదిలిపెట్టేస్తారు. ఓకే, మార్క్స్ మంచిగా వస్తే మేమే దగ్గరుండి చూస్తున్నామని కార్పొరేట్ వాళ్ళు అంటారు, మార్క్స్ తక్కువ వస్తే చదవట్లేదని చెప్పేస్తారు, స్టాంప్ వేసేస్తారు పేరెంట్స్ దగ్గర లక్ష లక్షల డబ్బులు తీసుకుని. ఓకే, అలా ఉంటుంది కార్పొరేట్ వాళ్ళది. Okay, next JEE NEET EAPCET daily 2 hours coaching ఇద్దామని గవర్నమెంట్ కాలేజీలో proposal. Every week daily 2 hours, 2 exams conduct చేద్దాం, ఎవ్రీ వీక్ 2 ఎగ్జామ్స్ కండక్ట్ చేద్దాం. Daily 2 hours coaching, every week 2 exams conduct చేద్దాం. ఆ మార్క్స్ని కాలేజ్ ప్రిన్సిపల్ ఫీడ్ చేయాలి, ఆన్లైన్లో ఎంటర్ చేయాలి. అప్పుడు స్టూడెంట్ యొక్క పర్ఫార్మెన్స్ తెలుస్తుంది. ప్రైవేట్లో కార్పొరేట్లో ఇలానే జరుగుతుంది. స్టూడెంట్ పేరెంట్స్ దగ్గర ఒక 2-3 లక్షలు తీసుకుంటారు కదా, మార్క్స్ ఏదన్నా సరే కరెక్ట్ పంపించేస్తారు. తక్కువ ఎందుకు వచ్చాయని అడిగితే ఇది చెప్తారు. ఓకే, అలా సిస్టమేటిక్ ఉంటుంది, ఆ సిస్టమ్ బాగుంటుంది, అందులో no doubt. Time to time exams and అది రిజల్ట్ పేరెంట్స్కి రీచ్ చేయడం, ఇలా గవర్నమెంట్ వాళ్ళు కూడా చేస్తే అలర్ట్ అవుతారు స్టూడెంట్స్ కూడా ఎక్కడున్నారని. సో తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని ట్రైన్ చేయొచ్చు అని government proposal. Next, but faculty saying syllabus completion is very difficult, ఈసారి అడ్మిషన్స్ కూడా చాలా స్లో లేట్గా జరిగాయి కదా, వద్దు అన్నది ప్రైవేట్ టీచర్స్ యొక్క ప్రపోజల్ అది. But board saying if students get time good results will come కదా అని. ట్రై చేయండి, మీరు కంప్లీట్ చేయండి బోర్డ్ ఎగ్జామ్ది, తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా ఇంపార్టెంట్ కదా అని అంటున్నారు. మ్యాక్సిమం ఇది వర్కౌట్ అవుతుందండి, ఎందుకంటే రీజన్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ఫైనల్గా గవర్నమెంట్ రిజల్ట్స్ అడుగుతుంది ఎవరిని, ఇంటర్ బోర్డుని. ఇంటర్ బోర్డు రిజల్ట్ కావాలంటే ఎంట్రన్స్కి ఎక్కువ టైం ఇవ్వాలి, ఎంట్రన్స్కి ఎక్కువ టైం ఇవ్వాలంటే బోర్డ్ ఎగ్జామ్ని ముందు కంప్లీట్ చేయాలి. ఖచ్చితంగా ఇది జరగడానికి 99% పాసిబిలిటీస్ ఉంటాయి. ఓకే, ఇది ఒక ప్రపోజల్.
If జాన్లో board exam complete అయితే ఇంటర్ రెగ్యులర్ స్టూడెంట్స్కి ఫుల్ కాంపిటీషన్లు ఉంటారు. లాంగ్ టర్మ్ స్టూడెంట్స్కి కొద్దిగా చాలామంది నీట్ అంటే లాంగ్ టర్మ్ ఎక్కువ ఉంటారు, జేఈ ఐఐటికి ప్రిపేర్ కావాలని చెప్పేసి. సో దీనివల్ల బెనిఫిటా డ్రాబ్యాకా అంటే, ఒకవేళ టీచర్ మంచిగా తక్కువ టైంలోనే అర్థమయ్యేటట్లు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి పిల్లలకు కంఫర్ట్గా అర్థమైతే సబ్జెక్ట్, ఓకే, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదివి బోర్డ్ ఎగ్జామ్ని గెట్ ఆన్ అయ్యి మంచి మార్క్స్ తోటి 90-90+ పర్సంటేజ్ తోటి గెట్ ఆన్ అయితే మాత్రం చాలా బెనిఫిట్. ఎందుకంటే 1 మంత్ ముందు దొరికిందంటే స్టూడెంట్ ఫ్లోలో ఉంటాడు, బోర్డ్ ఎగ్జామ్ చదివిన ఫ్లోలో ఉంటాడు. బోర్డ్ ఎగ్జామ్స్కి ఉన్న ఇంపార్టెంట్ ప్రతిదీ ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి కూడా ఇంపార్టెంటే. ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంట్ ఉన్నది బోర్డ్ ఎగ్జామ్కి ఇంపార్టెంట్ కాదు తెలియదు కానీ అలా అనమాట. సో స్టూడెంట్ మంచి ఫ్లోలో ఉంటాడు, ఒక 1 మంత్ ఎక్కువ దొరికేసరికి గెట్ ఆన్ అయ్యి మంచి సీట్ కొట్టుతాడు. సో బెనిఫిటే స్టూడెంట్స్కి. ఓకే, బట్ టాపిక్ని అర్థం చేసుకోవడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ ఎంట్రన్స్కి benefit, they can write more mock test before final exam. చాలా మాక్ టెస్ట్ రాస్తారు కదా పిల్లలు, అప్పుడు ఏమవుతుంది అంటే ఫైనల్ ఎగ్జామ్ అనేది ప్రాక్టీస్ ఎగ్జామ్ లాగా అయిపోతుంది. సో చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇంత లేట్ అయినా గవర్నమెంట్ నుంచి మంచి రిజల్ట్ ఉంది. ఐఐటీలు ఉన్నారు, ఎన్ఐటీలలో ఉన్నారు, జిఎఫ్టీలలో ఉన్నారు, ట్రిపుల్ ఐటీలలో ఉన్నారు, ఇంజనీరింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గవర్నమెంట్ కాలేజీలో చదివి, గురుకుల చదివి. ఓకే, నేను క్లియర్గా కౌన్సిలింగ్ కూడా పర్ఫెక్ట్ అనాలిసిస్ చేశాను. Okay, IIT, NEET, EAPCET, okay, full కౌన్సిలింగ్లో దేనికి కట్ ఆఫ్ ఎంత ఉంది అనేది సో నేను అనలైజ్ చేయడం వల్ల గవర్నమెంట్ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, కానీ ప్రైవేట్ స్టూడెంట్స్ స్ట్రెంత్ ఎక్కువ ఉంది యాక్చువల్గా. సో ఇది ఒక బెనిఫిట్. సో ఇదండి, ఖచ్చితంగా ప్రపోజల్ ఉండే పాసిబిలిటీ ఉంటుంది. ఎవరైనా లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే చాలా అలర్ట్గా ఉండండి. ఒక్కసారిగా కాంపిటీషన్ ఎక్కువ అవుతుంది రెగ్యులర్ స్టూడెంట్స్ నుంచి. At the same time regular students మీరు కొంచెం ప్రీ ప్లానెడ్గా ఐపీని ఒకవైపు, ఎంట్రన్స్ని ఒకవైపు బ్యాలెన్స్ చేస్తూ ఉండండి. ఓకే, సో అలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. సరే సార్, ఓకే, మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీ వైపు నుండి ఏమైనా సపోర్ట్ ఉందా అంటే ఖచ్చితంగా అండి. ఈ కార్పొరేట్ మాఫియా, ఈ ఫీజు స్ట్రక్చర్, కామన్ మ్యాన్కి అంత లక్ష లక్షలు పెట్టి వాళ్ళకి పంపించని వాళ్ళ పేరెంట్స్కి, ఓకే, తర్వాత ఎవరైనా స్ట్రగుల్ అవుతున్నారు ప్రైవేట్ కాలేజీలో, కార్పొరేట్ కాలేజీలో చదువుతూ మాకు అర్థం కావట్లేదు, ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నారు సార్ అని ఎవరైనా స్టూడెంట్స్ స్ట్రగుల్ అవుతుంటే, my dear students and ఎవరైనా పేరెంట్స్ చూసినా ఈ ఛానల్ని సజెస్ట్ చేయండి. ఈ ఛానల్ యూట్యూబ్ లోపల, ఈ ఛానల్ లోపల అన్ని ఫ్రీ క్లాసెస్, నో డౌట్. ఎటువంటి తెలుగు స్టేట్ స్టూడెంట్స్కి ఎటువంటి ఛార్జెస్ లేవు. ఓకే, నెక్స్ట్ ఎలా చేస్తున్నా అంటే maths, physics, chemistry, bio, maths, physics, chemistry, bio already నేను ట్రిక్స్, షార్ట్ కట్స్ అన్ని స్టార్ట్ చేశాను. ఒక్కసారి ఛానల్ని విజిట్ చేసి ఒకసారి చూడండి. Okay, and next board exam tips కూడా ఇస్తాను తర్వాత. నెక్స్ట్ తర్వాత NCERT line to line explanation. Okay, I have a very good experience in corporate, I have a very good experience in top most colleges and I have the top most batches కూడా డీల్ చేశాను, టాప్ మోస్ట్ బ్యాచెస్ది కూడా డీల్ చేశాను. సో క్లియర్ పిక్చర్ ఐడియా ఉంది. ఓకే, సో నెక్స్ట్ PYQ క్వశ్చన్స్ని కూడా వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. PYQ క్వశ్చన్స్ని కూడా ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ని NCERT line to line, all tricks, interest రావడానికి ట్రిక్స్ అండి. ట్రిక్స్ అంటే కాన్సెప్ట్కి సంబంధం లేకుండా కాదు, ట్రిక్స్ కాన్సెప్ట్ మీకు ఇంట్రెస్ట్ ఫన్నీగా అర్థం చేసుకోవడానికి డైలీ లైఫ్ ఎగ్జాంపుల్స్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరైనా ఉన్నా సజెస్ట్ చేయండి. ఖచ్చితంగా ఓన్లీ మోటో is అందరికీ education, corporate level education easy వేలో రీచ్ కావాలన్నది మన target. My dear students and parents, next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. ఒకసారి చూడండి, ఇవి స్టార్ట్ చేసాను ఆల్రెడీ. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.